Hi friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే Sunday vlog ఫ్రెండ్స్. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. మీరైతే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. చాలా డేస్ అయితే అయిపోయింది వ్లాగ్స్ రాక. ఇంకా రేపు నుంచి అయితే కంటిన్యూగా వ్లాగ్స్ అయితే తీద్దాం అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మీరైతే చూస్తూ ఉండండి. ఇప్పుడే అయితే లేచాను. ఇప్పుడు సండే కదా, 7:30 అయితే అయిపోయింది టైము. ఇంకా మా అక్కమ్మ ఇంకా పడుకొనే ఉన్నాడు. రోజు ఈ టైంకి అయితే లేచిపోతాడు, ఈరోజు ఇంకా పడుకొనే ఉన్నాడు. ఇంకా నైట్ అయితే ఇల్లంతా ఎలా చేశాడో చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. నైట్ అయితే అన్ని బొమ్మలన్నీ పడేస్తాడు. వాడికి ఒక్కటి కావాలంటే అన్నీ పడేస్తాడు. ఇంకా వాడు పడుకున్నాడు. వాడు లేచేలోగే నేనైతే పనంతా చేసుకోవాలి. ఈరోజు Sunday vlog కదా, బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే చూడండి హాల్లోకి వెళ్దాం. చూడండి ఎలా పడితే అలా ఎంత చేస్తాడు, అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తాడు. సింకులో అంటులు.
ఇంకా మార్నింగ్ లేవగానే ఇంట్లో పని అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. ఇంక ఇల్లంతా సర్దేసి ఇల్లు అయితే ఊడ్చుకుంటా ఫస్ట్. తర్వాత ఇంకా గిన్నెలు బట్టలు ఏమైనా ఉంటే అవి సంగతి అయితే చూస్తాను. ఇంకా హాలు, బెడ్రూమ్, కిచెన్ అన్నీ ఊడ్చేసాను. మా అక్కమ్మ ఇంకా పడుకునే ఉన్నాడు అప్పటికి. ఇంకా నేను ఇల్లు ఊడ్చేసాను. రాత్రి నైట్ అయితే తోమిన గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా నేను వాష్ ఏరియాలోనే అలానే పేర్చుకుంటాను. ఆ గిన్నెలన్నీ ఇంకా మార్నింగ్ లేచి ఇంకా వెంటనే సర్దేస్తాను. సర్దేసి ఇంకా ఏమైనా గిన్నెలు ఉంటే వాటర్ బాటిల్స్, గిన్నెలు అవన్నీ ఇంకా తోముకుంటాను. ఈరోజైతే Sunday vlog, ఇదైతే మీరు మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా డైలీ రొటీన్ అయితే ఇంతే. మా ఇంట్లో అయితే ఇట్లానే ఉండిద్ది. మీ ఇంట్లో ఎట్లా ఉండిద్దో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇక నుంచి డైలీ వ్లాగ్స్ వస్తే మీకైతే వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ అయితే సెంటర్కి వెళ్ళారు. ఇంకా సండే కదా, కూరలు అయితే తేవడానికి. ఇంకా ఆ రోజైతే ప్రాన్స్ అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇంకా నేను గిన్నెలన్నీ సర్దేసి ఇంకా ఏమైనా గిన్నెలు ఉంటే అవన్నీ తోమేస్తాను. ఇంకా రోజు అయితే దీపం అయితే పెట్టుకుంటా, కానీ ఆ రోజు సండే కదా, ఇంకా బద్ధకం వచ్చి ఇంకా పెట్టుకోలేదు. ఇంకా దీపం పెట్టినప్పుడు ఖచ్చితంగా మాఫ్ అయితే పెడతాను. ఇంకా నైట్ అయితే బాదం పిక్కలు అయితే నానబెడతాను. బాదం పప్పులు డైలీ అయితే నానబెడతాను. మా అక్కమ్మ అయితే అస్సలు తినడు ఫ్రెండ్స్. అసలు నాకు వాడు ఏం చేస్తాడో అనేది భయం వేస్తుంది ఇంకా పెద్ద అయినప్పుడు. ఇంకా నేను లెగిసినగానే పని అంతా అయిపోయిన తర్వాత బాదం పప్పులు అయితే ఇట్లా అయితే ఒలిచేసుకుంటాను.
డైలీ అయితే ఈ బాదం పప్పులు అండ్ ఎగ్స్ అయితే ఉంటాయి. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ చేసేసాను, అయిపోయినాయి. ఇంకా మా అక్కమ్మ అయితే లేచాడు. లేచి టీవీలో బొమ్మలు అయితే పెట్టమన్నాడు. ఇంకా నెట్ ఆన్ చేసేసి నా ఫోన్ నుంచి బొమ్మలు పెట్టాను. వాడు మమ్మీ మమ్మీ ఆవులు ఆవులు అని ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో. లెగంగానే వాడికైతే బొమ్మలు అయితే కావాలి. ఇంకా అలా కుర్చీలో ఆ పెద్ద కుర్చీలో అయితేనే కూర్చుంటాడు. చిన్న కుర్చీ అయితే వాడి కుర్చీ మొన్న కూర్చొని కూర్చొని వెనకైతే పడిపోయాడు. ఇంకా అప్పటి నుంచి అయితే కూర్చోవట్లేదు. ఇంకా నేనైతే బాటిల్స్లో అట్లా లిక్విడ్ అయితే వేసేస్తాను. కొంచెం సేపు అయితే నానబెడతాను అవంతా. ఇంకా గిన్నెలు తోమిన తర్వాత అవి కూడా మొత్తం తోమేస్తాను. తోమేసి హాట్ వాటర్లో అయితే వేస్తాను. ఇంకా జిడ్డు అనేది పోవాలి కదా. ఇంకా గిన్నెలు కూడా ఎక్కువేం లేవు, కొంచెమే ఉన్నాయి. ఇంకా తినేసాక ఏం పని చేయాలన్నా చాలా బద్ధకం అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నైట్ అంతే, నేను తినకముందు ఎంత పని అయితే చేసేస్తాను, కానీ తిన్న తర్వాత అస్సలు ఇంకేం పని అయితే చేయబుద్ధి కాదు. మీలో ఎంతమంది మార్నింగ్ రొటీన్ ఎట్లా ఉండిద్దో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఎప్పుడూ ఇట్లానే ఉండిద్ది డైలీగా. మక్కెమ్మ లెగకముందే నేనైతే పని అయితే చేయాలనుకుంటాను, కానీ అయితే అదైతే జరగదు. ఎప్పుడైతే నేనైతే ఈ మధ్యన 6:30 7 అట్లా లేచిపోతున్నా. ఇంకా మా అక్కమ్మ కూడా నాలుగుతోనే అట్లా లేచిపోతున్నారు. ఇంక ఇల్లంతా చూడండి క్లీన్ అయితే చేసేసాను. ఇల్లు ఊడ్చుకొని ఎక్కడొక్కడ నీట్గా అయితే సర్దానా. ఇంకా కొంచెం సేపు ఆగిన తర్వాత మా అక్కమ్మ అయితే మళ్ళీ తీస్తాడు ఆ బొమ్మలు యథావిధి. పిల్లలు ఉన్న వీళ్ళు ఎలా ఉండిద్ది. ఇంకా షింకులు అన్నీ మొత్తం అయితే క్లీన్ చేసి మొత్తం తోమేశాను. మా అక్కమ్మకి హాట్ వాటర్ కూడా పెట్టేశాను. ఇంకా గిన్నెలు అయితే ఇట్లానే పేర్చుకుంటాను. అవి ఏమో ఇంకా వాటర్ మోటర్ వేశారు, వాటర్ కూడా. ఇంకా కెటిల్లో కూడా వేడి నీళ్ళు అయితే తాగుతున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఒక 10 డేస్ నుంచి కెటిల్లో హీటర్ వాటరే తాగుతున్నాం, హాట్ వాటరు. మా హస్బెండ్ అయితే ఇంకా రొయ్యలు అయితే తీసుకొచ్చారు. దాంట్లో ఉన్న అది ఆ నరం అయితే తీయాలి కదా. ఇంకా ఖచ్చితంగా డెఫినెట్లీ నేనైతే ఎప్పుడు రొయ్యలు తెచ్చినా ఇట్లా అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా వంట ఇవన్నీ వీడియో షూట్ చేయడం అయితే అవ్వలేదు. ఇంకా నేనైతే మార్నింగ్ నుంచి ఏమీ ఏమీ తినలేదు ఫ్రెండ్స్. ఇంకా ఈ వెజ్ బిర్యానీ కర్రీ అయినాక తిందామని అట్లా అయితే ఉన్నాను. ఇంకా కర్రీ వెజ్ బిర్యానీ కూడా అయిపోయినాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నాకైతే వేడి వేడిగా పొగలు కక్కుతుండగా అలాంటప్పుడే ఇష్టం తినాలని. ఇంకా సండే అయితే నేను కన్ఫామ్గా అయితే ఈ వెజ్ బిర్యానీ అయితే చేసుకుంటాను. చాలా బాగుంది, వేరే లెవెల్. ఇంకా వంట చేయడము షూట్ చేయడం అవ్వలేదు. ఇంకా నేనైతే ఇంకా వండంగానే వెంటనే అయితే నేనైతే తినేసాను. చాలా టేస్టీగా వచ్చినాయి.
ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇప్పుడు వచ్చి టైం వచ్చేసి 11:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పని అయింది, ఇంకా కూర్చున్నాం ఇలాగా. ఈవినింగ్ ఇంకా మా అబ్బాయిని తీసుకొని పార్క్ అయితే వెళ్ళాలి. వాడు సరదాగా అయితే ఆడుకుంటాడు. ఇప్పుడు పడుకున్నాక పడుకోబెట్టేవాలి. ఈవినింగ్ అయితే లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా వెళ్ళిపోతాము. పార్క్లో అయితే కొంచెంసేపు వాడిని ఆడిపిస్తాము. వంట చేస్తున్నప్పుడు అయితే వీడియో తీయలేదు ఫ్రెండ్స్, కుదరలేదు. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా ఈవినింగ్ అయితే 5కి అలా అయితే రాజీవ్ గాంధీ పార్క్ అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడు వచ్చినా మా అక్కమ్మకి బాల్ అయితే మర్చిపోతున్నామని ఈసారి సంచిలో అయితే బాలు, గన్ను, ఆడికి కావాల్సిన బొమ్మలన్నీ సంచిలో పెట్టుకొని అయితే నేనైతే వెళ్ళిపోయాను. అక్కడైతే చాలా ఎంజాయ్ చేసాము మా అక్కమ్మ నేనైతే. చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంది. మా అక్కమ్మ చూడండి, అసలు వాడైతే రౌడీ అయిపోయాడు, పిల్లలందరినీ కొట్టేస్తున్నాడు. చక్కగా పిల్లలతో ఆడుకోరా అంటే ఇంకా వాడు కొట్టేస్తున్నాడు అని పిల్లలతో సరిగ్గా ఆడట్లేదని ఇంకా నేనైతే ఆడిపించాను ఫ్రెండ్స్ వాడిని. ఇంకా మా అక్కమ్మ నేను ఆడుకున్నాము. చిన్నపిల్లలతో ఆడుకోమంటే వాళ్ళు బాల్ కావాలి అంటున్నాడు. ఇంకా ఇంతవరకు అయితే వాడు అలానే ఏడ్చేవాడు. ఇంకా అందుకని వాడి కోసం అయితే మేము బాల్ అయితే తీసుకున్నాము. ఇంట్లో ఉంటే ఇంకా తీసుకువెళ్ళాము బాల్స్. అక్కడ అందరూ అంతే, అక్కడ బాల్స్ అన్నీ తెచ్చుకుంటారు, పిల్లల్ని అయితే అలా ఆడిపిస్తారు. ఇంకా నేనైతే అట్లా మా అక్కమ్మని ఆడిపిస్తుండగా మా హస్బెండ్ అయితే వీడియో అయితే తీశారు ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఈ రాజీవ్ గాంధీ పార్క్ అనేది మా ఇంటికి దూరమే. ఇంకా సండే ఎప్పుడో ఒకసారి అయితే మేము అక్కమ్మని అలా తీసుకుని వెళ్తాము. వాడైతే బాగా రిలీఫ్ అయితే అవుతాడు. ఈ పార్క్ అనేది చాలా రీమోడల్ అయితే చేశారు, బాగుంది మొత్తము. ఈ ట్రైన్ అయితే ఎక్కితే పార్క్ మొత్తం అయితే చూపిస్తుంది. ఇంకా మేమైతే అప్పట్లో అయితే ఎక్కాము, ఈసారి అయితే మేమైతే ఎక్కలేదు. ఈ ట్రైన్ ఎక్కితే మొత్తం పార్క్ మొత్తం తిప్పేస్తుంది, ఇంకా మనమైతే తిరగవసరం లేదు. ఇంకా మేమైతే నడిచి వెళ్తేనే అన్నీ చూసినట్టు ఉండిద్ది కదా అని ఇంకా మేమైతే నడిచి వెళ్ళి అన్నీ ఎంజాయ్ చేసాము. ఈసారి మా అక్కమ్మ కూడా అస్సలు ఇబ్బంది పెట్టలేదు, ఏమీ ఇబ్బంది పెట్టలేదు. చక్కగా వాడంతటి వాడే వెళ్ళిపోయాడు. సైలెంట్గా ఉండే వాడికి వాడే ఆడుకున్నాడు. కొంచెం కొంచెం తెలిసి వస్తుంది కదా. ఇంకా నేనైతే అట్లా ఉన్నాను. మా హస్బెండ్ ఇంకా అట్లా వీడియో తీస్తున్నాడు. మా అక్కమ్మ చూడండి ఎలా వెళ్ళిపోతున్నాడో, వాడికైతే అన్నీ తెలిసినట్టయితే అలా వెళ్ళిపోతాడు. చాలా బాగుంది. ఇంకా సండే కదా, నేచర్ కూడా చాలా బాగుంది, చల్లగా వెదర్ ఉంది, ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ పార్క్ కూడా చాలా అయితే బాగుంటుంది. మేమైతే ఇంకా అట్లా నడిచైతే వెళ్తున్నాము సరదాగా. సండే అయితే మేము ఇలా అయితే ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అక్కమ్మ కూడా అదే చెప్తున్నాడు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అంటున్నాడు. వాడు చిన్న చిన్నగా మాటలైతే మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్ ఇప్పటి నుంచే.
ఇంకా మా అక్కమ్మనైతే ఇదైతే ఎక్కించాము. ఒక 5 to 10 minutes అయితే బాగానే ఉన్నాడు. తర్వాత ఇంకా దిగిపోతాను అంటున్నాడు. ఇంకా వాడికైతే కళ్ళు అయితే తిరిగేస్తాయి. వాడు చూడండి దిగిపోతాను అంటాడు. ఇంకా దిగిపోతాడు ఫ్రెండ్స్. వాడు వచ్చేస్తాను అంటున్నాడు వాళ్ళ డాడీతో. ఇంకా ఆపేసి ఇంకా వాళ్ళ డాడీ అయితే దింపేశాడు. వాడికి జారుడు బల్ల అంటే చాలా ఇష్టము. ఇంకా అదైతే చాలాసేపు ఎంతసేపు అయినా ఆడతాడు. ఇంకా చూడండి దిగిపోయి కళ్ళు అయితే తిరిగేస్తుంది వాడికి. చూడండి ఎలా అయితే పడిపోయాడు. ఇంకా జారుడు బల్ల దగ్గరికి అయితే వచ్చాము. ఇదైతే ఎంతసేపు ఎన్ని గంటలైనా ఆడతాడు ఫ్రెండ్స్. వాడికైతే అంత ఇష్టము. ఇంకా అందరు పిల్లల్ని తోసేసి మరీ వెళ్ళిపోతున్నాడు. ఈసారి ఆడంతటి వాడే ఎక్కిపోయి మెట్లయితే ఎక్కిపోయి ఇంకా జారుడు బల్ల అయితే జారాడు. ఇదివరకు అయితే ఆ మెట్లేమి ఎక్కేవాడు కాదు. ఇంకా మా హస్బెండ్ అట్లా పెట్టి ఇంకా జారిపించేవాడు. ఇంకా వాడికైతే ఇంకా తెలిసింది కదా, ఇంకా వాడంతటి వాడే ఎక్కుతున్నాడు. ఇంకా ఆ రోజు సండే కదా, అసలు ఎక్కడ లేని జనాలు చూడండి ఎంతమంది వచ్చేసారో పిల్లలందరినీ తీసుకొని. పిల్లలు కూడా అలానే ఎంజాయ్ చేస్తారు. ఇదివరకు చిన్నప్పటి కాలంలో అయితే ఇంటి దగ్గరే ఎన్ని ఆటలు ఆడుకునే వాళ్ళమో, ఇప్పుడు ఫోన్స్ వచ్చినాక ఏమి ఆటలు అయితే ఆడట్లేదు కదా. ఇంకా మేమైతే వచ్చినప్పుడు షవర్మ అయితే ఇక్కడైతే చాలా బాగుంటుంది ఫుడ్ కోర్ట్లో, మా ఇంటికి దగ్గరలోనే. ఆ షవర్మ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఇంకా ఒక షవర్మ తీసుకొని ఇంకా అక్కడే తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంకా మక్కం కూడా పెట్టమంటే ఇంకా చపాతీ లాగా ఉండిద్ది కదా, అదైతే పెడుతున్నాం. ఇంకా ఇంటికి వస్తుండగా ట్రైన్ అయితే వెళ్తుంది. ఇంకా ట్రాక్ అయితే వేసేసారు, గేట్ అయితే పడిపోయింది. ఇంకా మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాయి. ఇంకా వీడియోస్ రోజు కంటిన్యూ అవుతుంది, మీరైతే మిస్ చేయకండి. నా ఛానల్ని మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.